Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి పది రూపాయల పొదుపుతోని పన్నెండు లక్షల రూపాయలు ఎలా చేసుకోవచ్చు అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము ఎప్పుడైనా పొదుపు చేస్తున్నాము అంటే కనుక ఆ పొదుపు సరైన విధంగా చేయాలి. అలాగా సరైన విధంగా చేసినప్పుడు మాత్రమే మనం కొద్దిగా తక్కువ పొదుపు చేసినా కూడా మనకి వచ్చే రిటర్న్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే మనం పొదుపు చేస్తున్న అమౌంట్ని సరైన చోట ఇన్వెస్ట్ చేయాలని దాని అర్థం. అయితే ఇది వచ్చేసి మనకి three sixty five days challenge అండి. ఈ దీంట్లో వచ్చేసి మనము పొదుపు ఏదైతే ఉందో దాన్ని మనం మంత్లీ రెండు విధాలుగా పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. ఒక ఇరవై రోజులు వచ్చేసి మనము పది రూపాయలు పొదుపు చేసుకోవాలి. ఇంకొక పది రోజులు వచ్చేసి మనకి నెలలో ముప్పై రోజులు ఇరవై రోజులు పది రూపాయలు, ఇంకొక పది రోజులు మిగులుతుంది కదా, ఆ పది రోజులు వచ్చేసి ఎనభై రూపాయలు మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగా మనం చేసుకుంటే పొదుపు ఏమవుతుందంటే కనుక మనం పది రోజులు ఎనభై రూపాయలు చేసుకున్నాం కాబట్టి అవి ఎనిమిది వందల రూపాయలు అవుతుంది. అట్లాగే మనము పది పది రూపాయలు ఇరవై రోజులు చేసుకున్నాం కాబట్టి రెండు వందల రూపాయలు అవుతుంది. మొత్తం కలిపితే కనుక మనం నెలలోని వెయ్యి రూపాయలు అయితే పొదుపు చేసుకున్నట్టయితే అవుతుంది. ఈ పొదుపు ఏదైతే ఉందో దీన్ని మనము మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకున్నట్టయితే కనుక మనకి రిటర్న్స్ అనేవి చాలా ఎక్కువ వస్తుంది. మనకి ఎప్పుడైనా కనుక పొదుపు కనుక మనం తక్కువ చేస్తున్నామంటే కనుక మనం చేయాల్సింది ఏంటంటే కనుక కొద్దిగా ఎక్కువ కాలం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా కొద్దిగా ఎక్కువ కాలం పొదుపు చేసుకోవాలి. దాంతోపాటు రిటర్న్స్ కూడా మనకి ఎక్కువ వస్తే మనం చేసే పొదుపు ఏదైతే ఉందో అది గ్రో అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. మ్యూచువల్ ఫండ్స్లోని మోతీలాల్ ఓస్వాల్ ఫండ్ ఏదైతే ఉందో మిడ్ క్యాప్ ఫండ్, ఇందులో వచ్చేసి రిటర్న్స్ ప్రస్తుతానికి twenty six point three three percent అయితే వస్తుంది. అనుకోవచ్చు మాకు మ్యూచువల్ ఫండ్స్లో మాకు ఇన్వెస్ట్ చేయాలని ఉంటుంది, కానీ మనకి అవగాహన లేకుండా మనం ఎలా చేస్తాము అని చెప్పి మనకి ఏ విషయం కూడా తెలియదు. మనం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే కనుక ఏ విషయమైనా తెలియని విషయాన్ని తెలుసుకుంటాం. అదే కనుక మనకెందుకులే మనకెందుకులే అని చెప్పి వదిలేసామనుకోండి, ఏ విషయాన్ని తెలుసుకోలేం. అట్లాగే మనము మ్యూచువల్ ఫండ్స్ గురించి, స్టాక్స్ గురించి, షేర్స్ గురించి, అన్నిటి గురించి కూడా మనము అవగాహన పెంచుకోవాలి. ఎందుకంటే వీటిల్లో మనము మనం ఏదైతే బ్యాంక్లో ఎఫ్డీస్ చేసుకుంటున్నామో లేదంటే ఇంకా ఏదైనా సేవింగ్స్ చేసుకుంటామో వాటికి అన్నిటికన్నా కూడా దీంట్లో కొద్దిగా ఎక్కువ రిటర్న్స్ వస్తాయి కాబట్టి వాటిలోని మనం నాలెడ్జ్ పెంచుకొని మనం ఇన్వెస్ట్ చేసుకోవడంలో తప్పేమీ లేదు. దానికోసం మనకు ఓ నాలెడ్జ్ అంటే ఓ చదువుకునే ఉండాలా అని ఏమీ అక్కర్లేదు. మనం చదువుకోపోయినా పర్వాలేదు. ఎలా అయితే పిల్లలు, చిన్న పిల్లలు మనకన్నా ఎక్కువ ఫోన్ ఆపరేట్ చేస్తున్నారో అట్లాగే మనకి చదువు వచ్చినా రాకపోయినా కూడా మనము వీటి గురించి తెలుసుకొని మనం దీంట్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మనం కూడా మంచి ప్రాఫిట్ అనేది పొందొచ్చు. దానికోసం ముందుగా మీరు డిమాట్ అకౌంట్ బ్యాంక్కి వెళ్ళి డిమాట్ అకౌంట్ తీసుకొని దాంట్లోని వాళ్ళు ఇచ్చిన యాప్ ఏదైతే ఉందో దాన్ని ఓపెన్ చేసి క్లోజ్ చేసి దాని గురించి తెలుసుకుంటూ ఉంటారు. అలా చేయడం వల్ల అయితే దీంట్లో వచ్చేసి మనము నెల నెల వెయ్యి రూపాయలు ఎస్ఐపి కట్టుకున్నట్టయితే కనుక ఆన్లైన్లోనూ పే చేసేసుకోవచ్చు. కట్టుకున్నట్టయితే కనుక మనకు వచ్చేసి పది సంవత్సరాలు ఇన్వెస్ట్ చేసుకున్నట్టయితే కనుక లక్ష ఇరవై వేల రూపాయలు మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ అయితే అవుతుంది. అయితే ఈ పది సంవత్సరాల్లో మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్కి డబల్ త్రిబుల్ మనకి ప్రాఫిట్ అయితే వస్తుంది. ఎలా అంటే మనకి ఈ పది సంవత్సరాల్లో మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ కాస్త ఎంత అవుతుందంటే దగ్గర దగ్గర ఆరు లక్షల రూపాయలు అవుతుంది. ఐదు లక్షల ఎనభై రెండు వేల రూపాయల వరకు మనకి టెన్ ఇయర్స్ తర్వాత మనం రిసీవ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అదే కనుక మనం ఇందులో ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాం, లక్ష ఇరవై వేల రూపాయలు. అది నెల నెల వెయ్యి రూపాయలు కడుతుంటే మనము టోటల్గా ఇన్వెస్ట్ చేసే అమౌంట్ వచ్చేసి లక్ష ఇరవై వేల రూపాయలు. దాన్ని మనం లంసమ్ లంసమ్ అంటే ఏంటంటే కనుక మనం ఎఫ్డి ఎలా బ్యాంక్లో వేసుకుంటాం అట్లాగా ఒకేసారి పెద్ద అమౌంట్ అనేది వేసుకోవడం. అలా వేసుకోవడం వల్ల మనకి టెన్ ఇయర్స్ తర్వాత వచ్చే రిటర్న్స్ ఏవైతే ఉన్నాయో అవి పన్నెండు లక్షల నలభై వేల రూపాయల వరకు వస్తుంది. దీనికోసం మనము ఎక్కువగా ఇన్వెస్ట్ చేయలేదు. మనం నెల నెల వెయ్యి రూపాయలు మనం తలుచుకుంటే అవ్వని పనేమి కాదు. కొన్ని వెయ్యి రూపాయలు కాదు, ఇక్కడ ఈ ఫండ్లో ఏంటంటే ఐదు వందల కాంచి మినిమం మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. కనీసం ఒక ఐదు వందలైనా సరే ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేయండి. మీరే దాన్ని గ్రో అవ్వడం చూసి మనకే దాని గురించి తెలిసి మళ్ళీ ఇంకో ఫండ్లో కావాలంటే ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేసుకో. ఇదండి పది రూపాయలని మనము ఆరు లక్షల రూపాయల వరకు ఎలా చేసుకోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.